మేము చెప్పాము, హిందూ మతం అంటే రాముడు శ్రీరాముడు బొట్టుకు మాత్రమే కాదు, వాటికి నేను వ్యతిరేకం కాదు. ఆ బొట్టు రాముడు ఖచ్చితంగా హిందూ మతమే, దానికి కూడా నీకు అర్హత లేదని అడిగితే. కానీ హిందూ మతంలో అనేక అనేక సంప్రదాయాలు ఉన్నాయి. జైశ్రీరామ్ అనకపోతే హిందూ కాదని నువ్వు చెప్పలేవు. ఎందుకంటే ఇందాక మాట్లాడినటువంటి ఆర్య సమాజిస్టులు వాళ్ళు పురాణ హిందూ మతాన్ని అంగీకరించరు, అనేక సాంప్రదాయవాదులు అంగీకరించరు, నాలాంటి అజ్ఞేయవాదులు ఉన్నారు, వాళ్ళు దేన్ని అంగీకరించరు. యది వేద యది నవేద అని కూడా చెప్పగలుగుతారు. భూతేషు భూతేషు విచిత్య ధీరా అనే సమస్త అన్ని చోట్ల కూడా ఆ తత్వాన్ని చూడడానికి అన్వేషిస్తారు. ఇది భారతదేశం. నీ ఇష్టం, నీ తత్వం నువ్వు చెప్పుకో, నీ పాట నువ్వు పాడుకో, నీ పూజ నువ్వు చేసుకో. నువ్వు పుట్టను పూజిస్తావా, చెట్టును పూజిస్తావా, పామును పూజిస్తావా, డాన్స్ చేస్తావా, తత్వాన్ని పూజ చేస్తావా, భజన చేస్తావా, నమో వెంకటేశాయ అంటావా, లేకపోతే మొత్తం తంత్రాన్ని నేర్చుకుంటావా, లేకపోతే బ్రహ్మాండమైనటువంటి ఆ టెంపుల్స్ ఖజురహో లాంటి టెంపుల్స్ కడతావా, కొణార్క టెంపుల్ కడతావా, లేకపోతే కైలాస దేవాలయాన్ని నిర్మిస్తావా, లేకపోతే నువ్వు మొత్తం తపస్సు ధ్యానం చేస్తూ ఉంటావా, తత్వం రాస్తావా, కబీర్ మాదిరిగా తయారవుతావా, ఈ దేనికైనా పర్మిషన్ ఉంది ఇక్కడ. ఒకటే ఒక షరతు ఏమిటంటే నువ్వు విద్వేషాన్ని ప్రచారం చేయడానికి వీల్లేదు. ఒకటే ఒక షరతు, నువ్వు ఖచ్చితంగా ప్రేమనే చెప్పాలి, సర్వం అంతా నిండినటువంటి తత్వం అదే అని చెప్పాలి, సమానత్వమే చెప్పాలి. దీనికి వ్యతిరేకంగా పోయినావంటే this is not Sanatana Dharma, this is not Hinduism.